Shiva ram konidela, Anveera devi konidela పేర్లు చాలా చాలా బాగున్నాయి. ఆ పేర్లు ఎలా పెట్టాననేది కూడా మన చిరంజీవి గారు అయితే తన ఇన్స్టాగ్రామ్ పేజీగా అందరికి కూడా షేర్ చేసుకున్నారనమాట. సో ఫస్ట్ అయితే చిరంజీవి గారి పేరు కలిసింది, అలానే రామ్ చరణ్ గారి పేరు కూడా కలిసింది అన్నట్లుగా చెప్పారనమాట. తర్వాత వచ్చేసి కనకదుర్గాదేవిది పేరు ఉంటుంది కదా, ఆ పేరులో వచ్చేటట్లుగా తన పేరు పెట్టారన్నట్లుగా మంచి చక్కగా వివరణ అయితే మన చిరంజీవి గారు మనకైతే తెలియజేశారు. ప్రతిదీ కూడా ఆయన తన ఇన్స్టా ద్వారా అభిమానులకైతే షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ అభిమానాన్ని కొందరు మొన్న ఎలా దుర్వినియోగం చేశారంటే మనందరం చూసాము. ఏదైతే థర్టీ ఫస్ట్కి జనవరి థర్టీ ఫస్ట్కి బాబు పాప పుట్టినప్పుడు ఫ్యాన్స్ అంతా ఎంత రచ్చరచ్చ చేశారంటే ఎందుకు అంత ఆవేశమో తెలియదు వాళ్ళకి. వాళ్ళు ప్రతిదీ కూడా ఒక సందర్భం బట్టి వాళ్ళు బయటికి చెప్తారు, వెయిట్ చేయకుండా ఇష్టం వచ్చినట్లుగా చేసేసారు. సో క్లింకార మనందరికి తెలిసిందే, క్లింకార ప్లేరు పేరు వింటమే తప్ప చాలామంది చూడలేదు. బట్ రెండు సార్లు అయితే రిలీజ్ అయింది. మొన్న అయితే క్లియర్గా మన ఫ్యాన్స్ అయితే చూపించేశారు మనకి. అంటే మనకి ఆ ఒత్తిడిలో ఆ పాప ఫేస్ అయితే మనందరం కూడా చూసాము. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇద్దరు పేర్లు కూడా రివీల్ చేశారు తన ఇన్స్టా ద్వారా చిరంజీవి గారు. అలానే మనకి ఉపాసన గారు కూడా ఇద్దరు రివీల్ చేశారు పేర్లు. పేరు కూడా చాలా చాలా బాగుంది. మనం ఇన్స్టాలో చూస్తే ఉపాసన గారు ఫస్ట్ వాళ్ళ నాయన అంజనా గారు, అంజనాదేవి గారి పేరు, తర్వాత వాళ్ళ తాతయ్య గారి పేరు, తర్వాత చిరంజీవి గారి పేరు ఇట్లా వేసుకుంటూ ఆమె మంచిగా ఎంత రెస్పెక్ట్ ఇస్తూ అందరి ఆశీస్సులతో మా పిల్లలకి పేర్లు అని పెట్టింది. సో వాళ్ళు ఎంత మంచిగా మనకి తెలియజేస్తున్నా కానీ మన ఫ్యాన్స్ కొంతమంది పాపం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయొద్దు. అంటే వాళ్ళు ఒక సెలబ్రిటీసు, వాళ్ళకు కూడా ఫ్యాన్స్ ఎట్లా ఉన్నారు, ఎంత ఆతృతతో ఎదురు చూస్తున్నారని వాళ్ళకు కూడా తెలిసిద్ది. బట్ సమయం వచ్చినప్పుడు వాళ్ళే షేర్ చేసుకుంటారు. సో ఇది వచ్చేసి బ్యూటిఫుల్ అనమాట, చాలా బాగుంది కదా. బ్లాక్ బ్లాక్ డాగ్స్, రెండు డాగ్స్, ఇది కూడా రివీల్ చేశారనమాట ఉపాసన గారు. సో ఎనీవే ఫ్యాన్స్ అందరూ కూడా బ్లెస్ చేయమని చెప్పారు. సో అందరం కూడా బ్లెస్ చేద్దాము, చిన్నపిల్లలు కదా వాళ్ళు. సో చాలా బాగున్నాయి పేర్లు కూడా. shiva ram konidela, ANVERA devi konidela, అలానే కింకార కొణిదెల పేర్లు కూడా చాలా బాగున్నాయి కదా. మూడు ట్యాగులు కూడా పెట్టారు ఉపాసన గారు. కారా, రామ, రామ్ అనేది మన చరణ్ గారి పేరు, రామ్ రామ్ చరణ్ కదా, అట్లా పేర్లు పెట్టారు.